ఎండ పడట్లా తక్కువ.
హెల్మెట్ తీయన్న అప్పుడు.
మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల బాయ్స్ కమలాపూర్ తరపున మొదటగా అందరికీ మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి సంఘ సంస్కర్త, మహిళా విద్యకు నాంది పలికిన గొప్ప విద్యావేత్త, సంస్కర్త అయిన మన మహాత్మా జ్యోతిబా పూలే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ పాఠశాల కమలాపూర్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ ర్యాలీకి పాఠశాల NCC unit మరియు NGC unit ఒక మూడు విషయాల ఎజెండాతోని ముందుకు రావడం జరిగింది. మరి దాంట్లో భాగంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న ఈ క్రమంలో 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవడము, తర్వాత ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడంలో అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే రెండవది పర్యావరణం. సో NGC వాళ్ళు మరి పర్యావరణం, చెట్ల పెంపకం, చెట్లను రక్షించడం, చెట్లు పెట్టడం అనే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా మరి మహాత్మా జ్యోతిబా పూలే చెప్పిన పేదవాడి ఆయుధం చదువు కాబట్టి ఆ చదువు అందరికీ, అంటే కుల మత వివక్షత లేకుండా అందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగాలి. అండ్ ఈ సమసమాజ స్థాపన కోసం చదువునే ఆయుధంగా మలుచుకోవాలని ఆయన చెప్పిన మాటలని అవగాహన కార్యక్రమంలో మరి ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మహాత్మా జ్యోతిబా పూలే విద్యా సంస్థలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక 300కు పైగా ఉండడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్యను కల్పిస్తూ, ఆంగ్ల బోధన మరియు వసతి కల్పిస్తూ పిల్లలందరికీ ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ముందడుగులో ఉంది. మరి మన రెసిడెన్షియల్ విద్యా వ్యవస్థలో ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మరి మహాత్మా జ్యోతిబా పూలే BC welfare విద్యా సంస్థలు విద్యార్థులకు చదువును అందించడంలో ముందంజలో ఉన్నాయి. సో వారి యొక్క ఆశయాలను, అంటే కుల మత ఎలాంటి వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి, పేదవారికి చదువుకోవాలనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరికి చదువును అందించడంలో భాగంగా మరి మా యొక్క సొసైటీ ఎంట్రన్స్ను పెట్టడం, తర్వాత విద్యార్థులకు చదువును అందించడం జరుగుతూ ఉంది. అలా చదువుకున్న చాలామంది విద్యార్థులు కూడా ఐఐటీలలో, నీట్లలో, ఓకే, ఎన్నో సీట్లు సాధించి వారు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా తీర్చిదిద్దడం.